హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాని. Welcome to our YouTube channel Kuwait Kurradu. Kuwait దేశం నుంచి సౌదీ అరేబియా దేశం వెళ్ళే రోడ్డు మార్గం అయితే మీకైతే ఈ వ్లాగ్లో చూపించడం అయితే జరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది వ్లాగు, లాస్ట్ వరకు అయితే చూడండి. రోడ్డు ఏ విధంగా ఉంది, వెళ్ళే వే ఎలాగుంది, వచ్చే వే ఎలాగుంది, అసలు సౌదీ అరేబియా దేశానికి వెళ్ళే రోడ్డు మార్గం ఏ విధంగా ఉంటుంది అనేసి ఈ వ్లాగ్లో అయితే మీకైతే చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్లు వీడియోని లైక్, షేర్, మంచి కామెంట్ పెట్టి మీ కువైట్ కుర్రోని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బాపురే, చూడండి ఎడారిలో నుంచి ఇసుక రోడ్డు మీదకి ఏ విధంగా అయితే వచ్చేస్తుందో, గుట్లు గుట్లు. అదంతా కూడా ఎడారి నుంచి వచ్చిందే. అదిగోండి ఆ సైడు ఎడారి కదా మొత్తం అంతా కూడాను, గాలికి కొట్టుకొచ్చిన ఇసుక చూడండి. సౌదీ అరేబియా దేశం వెళ్ళే రోడ్డు మార్గంలో సిచ్యువేషన్ మామూలుగా లేదు. చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా జహరా సిటీ అండి. ఇదంతా కూడా జహరా ఏరియా. ఇక్కడ పెద్ద దవారు ఉంటుంది. స్ట్రైట్కి వెళ్తే అయ్యూను, లెఫ్ట్కి వెళ్తే జహరా. ఇదిగోండి ఈ పెద్ద దవ్వారు కాడి నుంచి మనం రైట్కి వెళ్తే రోడ్ నెంబర్ డెబ్బై, ఇదే రోడ్డు సౌదీ అరేబియా వెళ్ళే రోడ్డు అయితే ఉంటుంది. ల్యాండ్ ఫోర్స్ ఆర్మీ ఇది ఉంటుంది. ఇలా రైట్కి వెళ్తే మిస్సిల్లా సాద్ అబ్దుల్లా సిటీ వెళ్తారు. ఇదేనండి కువైట్ నుంచి సౌదీ అరేబియా వెళ్ళే రోడ్డు మార్గం. ఇదంతా కూడా జహరా డంప్ యార్డ్కి వస్తుంది ప్లేసు. ఆ బ్యాక్ సైడ్ డంప్ యార్డ్ ఉంటుంది. సాల్మి సౌదీ అరేబియా, అదిగోండి చూడండి బోర్డు, సాల్మి సౌదీ అరేబియా. అది జహరా డంప్ యార్డ్. లెఫ్ట్లో మీకు కొండలు కనపడుతున్నాయి కదా, అదంతా కూడా జహరా డంప్ యార్డ్. అదిగోండి ఆ డంప్ యార్డ్. ఇలా వస్తే ఈ సౌదీ అరేబియా రోడ్లో ఆ డంప్ యార్డ్ ఉంటుంది. మొత్తం ఈ జహరా ఏరియాలో ఉన్న చెత్త అంతా కూడా తీసుకొచ్చి అక్కడ అదంతా కూడా చేస్తారు, రీసైక్లింగ్ చేస్తారు. మొత్తం కూడా ఆ చెత్తనే డిమాలిషన్ చేస్తారు అనమాట. అదే కొండ, అదంతా కూడా ఇసుక కొండ. రైట్ సైడ్ వెళ్తున్నామా, లెఫ్ట్ సైడ్లో వచ్చేది రోడ్డు. చూడండి ఎలా ఉందో. అదే మన ఇండియాలో అయితే ఇటు వస్తాం, అటు వెళ్తాం. ఇక్కడంతా రివర్స్. స్పీడ్ లిమిట్ వచ్చేసి నూట ఇరవై స్పీడ్ లిమిట్ ఈ రోడ్లో. మొత్తం ఎన్ని లైన్లు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు లైన్లు ఉన్నాయి. నేను మూడో లైన్లో వెళ్తున్నాను. అసలు చూడండి ఇదంతా కూడా ఇంకా ఎడారి స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో చూద్దాం, బోర్డు వస్తుంది చెప్తాం. ఇదండి మొత్తానికి ఇంకా ఎడారి అనేది స్టార్ట్ అయింది. జహరా రోడ్లో నుంచి ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు వస్తే మొత్తం ఎడారి ఇంకా తగులుతుంది. కెమెరా వస్తుంది చూడండి. నైట్ టైం ఇక్కడ టీవీ అనమాట అది. ట్రాఫిక్కి సంబంధించినవి, జాయిగా వెళ్ళండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి అని డిస్ప్లే అవుతాయి అక్కడ. స్పీడ్ లిమిట్ పాటించండి అని. హైవే నెంబర్ డెబ్బై. మినిమమ్ వంద కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి సౌదీ అరేబియా దేశం. నేను దాదాపుగా పది కిలోమీటర్లు వచ్చేసాను, ఇంకా తొంభై కిలోమీటర్లు ఉంటుంది. వెళ్దాం, సౌదీ దేశం మొత్తం కూడా చూద్దాం. తున్న సౌదీ అరేబియా అదిగోండి ఎడారి, మొత్తం ఎడారే. అయ్య బాబోయ్, గుడారాలు వేసేస్తున్నారుగా శీతాకాలం చలిమంటలో. అదంతా ఎడారేనండి. ఇంకా ఇక్కడి నుంచి సౌదీ అరేబియా తొంభై కిలోమీటర్లు ఉంది. ఇప్పుడే బోర్డు వెళ్ళింది. బాపురే చూడండి, ఎడారిలో నుంచి ఇసుక రోడ్డు మీదకి ఏ విధంగా అయితే వచ్చేస్తుందో చూడండి. ఇసుక ఎలాగొచ్చేసింది రోడ్ల మీదకి, గుట్టలు గుట్టలు. అదంతా కూడా ఎడారి నుంచి వచ్చిందే. అదిగోండి ఆ సైడు ఎడారే కదా మొత్తం అంతా కూడాను, గాలికి కొట్టుకొచ్చిన ఇసుక చూడండి. సౌదీ అరేబియా దేశం వెళ్ళే రోడ్డు మార్గంలో సిచ్యువేషన్ మామూలుగా లేదు. చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా ఇంచుమించు దగ్గర దగ్గరగా సౌదీ అరేబియా దేశం అయితే మనం చాలా దగ్గర అయితే ఉన్నాము. ఇదంతా ఎడారి. ఈ సౌదీ అరేబియా వెళ్ళే రోడ్డు మార్గంలో బ్రిడ్జిలు వస్తాయి. ఎన్ని బ్రిడ్జిలు ఉంటాయి అనుకున్నారో, ఇంచుమించు ఏడు బ్రిడ్జిలు ఆరు బ్రిడ్జిలు ఒకే చోట ఉంటాయి. అసలు ఆ బ్రిడ్జిలు చూస్తుంటే మతి పోద్ది నాకైతే. సౌదీ దేశం నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొంతమంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సౌదీ వెళ్ళాలంటే సెలవులకి, హాలిడేస్కి, పండగలకి వెళ్ళాలంటే ఇదే రోడ్డు మార్గం నుంచి వెళ్తారు. కార్ల మీద వెళ్ళిపోతారు. గంటన్నర రెండు గంటల జర్నీ, చాలా సింపుల్. వీళ్ళకి అలాగే అలవాటే కదా కార్ల మీద వెళ్ళిపోవడం. అదిగోండి బ్రిడ్జిలు మొత్తం కువైట్ దేశం నుంచి నలుమూల ప్రాంతాల నుంచి ఈ రోడ్లోకి ఎంటర్ అయ్యే బ్రిడ్జిలు అవన్నీ ఎలా ఉన్నాయి చూడండి మొత్తం లొకేషన్. కువైట్లో ఉన్న వాళ్ళు ఈ ఏరియాకి వస్తే ఇక్కడ దాకా కామెంట్ పెట్టండి మన డ్రైవర్ అన్లో. చాలామంది కూడా ఎడారి కైమాలు వేస్తారు ఇక్కడ. చూడండి ఎలా ఉన్నాయి బ్రిడ్జిలు.
వావ్, అన్ని బ్రిడ్జిల కింద నుంచి ఒకేసారి వెళ్తే మామూలుగా లేదు ఫీలింగ్. అబ్బో ఇదేంటి రోడ్డు మారింది, చిన్నగా అయిపోతుంది రోడ్డు. అయిగోండా ఇలాగా ఎడారి ప్రాంతంలో బొగ్గులు అమ్ముతారు, బకాలాలు అయిగోండి. కార్ల మీద లారీల మీద ఎట్టు వ్యాన్ల మీద బకాలాలు అనమాట అవి. అయ్యవా రోడ్డు మారింది చూసారా, ఇంకెలాగే ఉంటుంది. ఇంకా సౌదీ అరేబియా దాకా ఇదే రోడ్డు ఇక అయిపోయింది. అక్కడ ఇంచుమించు దగ్గర దగ్గరగా కువైట్ వాళ్ళందరూ కూడా ఎడారి ప్రాంతంకి వస్తారు. అదేవిధంగా ఇక్కడ ఆర్మీ ఉంది, అలా లెఫ్ట్కి వెళ్తే ఆర్మీలోకి వెళ్ళిపోతాం, కువైట్ ఆర్మీ. ఇక హైవే అయితే ఫినిష్ అయిపోయింది, ఇంక ఇలాగే ఉంటుంది రోడ్డు అనేది. చూసారా చేంజ్ అయ్యింది రోడ్డు. దగ్గర దగ్గరగా నేను ఒక ముప్పై కిలోమీటర్లు వచ్చేసాను జహరా నుంచి. ఇదండి అసలైన ఎడారి మొత్తం. అదిగో చూడండి, ఇదంతా ఎడారేగా. సౌదీ వెళ్ళే దాకా ఇంకా ఎడారే ఉంటుంది ఇక. సేమ్ మన ఏరియాలో ఉంటుంది కదా రోడ్డు, అలాగే ఉంది. ఈ చెట్లన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో, తుమ్మ చెట్లు నాటారు. ఎలా ఉంది ఫ్రెండ్ రోడ్డు మార్గం? మామూలుగా లేదుగా. హైవే అయితే చాలా చాలా డేంజర్గా అయితే ఉంటుంది. డ్రైవింగ్ అనేది వామో మామూలుగా ఉండదు, చాలా ఓవర్గా వెళ్తారు కువైట్ వాళ్ళు అయితేనే. ఈ రోడ్డు అంతా మొత్తం కూడా ఖాళీగా ఉంటుంది కాబట్టి నైట్ టైము, అదేవిధంగా సాయంత్రం మాటలు అట్లు రోడ్డు మీద అయితే రేసులు దేకేస్తారు మొత్తం కూడాను. చాలా చాలా అల్లకల్లోలంగా అయితే ఉంటది. ఒక్క నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము అంతే, చాలా చాలా దగ్గర నలభై కిలోమీటర్ అంటే. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.